హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకు వచ్చేసి ఆ, హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ షాద్నగర్ నుంచి ఒక షాద్నగర్ చౌరస్తా నుంచి అయితే మూడు కిలోమీటర్లు అయితే వస్తానంట మనకైతే. ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పన్నెండు లేదా పదమూడు ఆవులు అయితే లోడ్ అయితే దిగినా ప్రజెంట్ అయితే. నాలుగు పాలిచ్చేవి ఉన్నాయి, మిగతా వచ్చేసి చూడాలు ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే మొత్తానికి అయితే. అండ్ ప్రజెంట్ అయితే ఇక్కడ మొత్తం హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అయితే ఉన్నాయన్నమాట మనకైతే. అండ్ ఏంటంటే పాలు అంటే ఆ, కొంతమంది కొనుగోలు చేస్తుర్రు, తీసుకెళ్ళిపోతారు, పాలు కూడా చెక్ చేసుకుంటారు. ఇప్పుడే కొనుగోలు చేసిర్రు, ఇప్పుడే పాలు చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు. అది కూడా మీకు చూపిస్తా చూడండి, వీడియో ఉంటది. ఇంకోటి అయితే వాళ్ళు పాలు వీడియో వీడియో కొనుగోలు చేసిర్రు, అది కూడా లైన్ లో ఉంటది చూడండి. ప్రజెంట్ వచ్చేసి మనకైతే అండ్ ధరలు వచ్చేసి అన్నమాటలు అయితే కనుక్కుందాము, మనకి ఎంత ఎంత నుంచి ఉన్నాయి అది అని చెప్పేసి అన్నమాటలు అయితే కనుక్కుందాము. అండ్ రాకేష్ అన్న డైరీ ఫామ్ తెలుసు కదా, హనుమాన్ డైరీ ఫామ్ అనమాట మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఒకసారి అయితే అన్నమాటలు అయితే అన్ని డీటెయిల్స్ అయితే తీసుకుందాము. అంటే ఫస్ట్ నా వీడియో ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. మీకు కూడా ఆవులు అంటే ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా వాట్సాప్ లో షేర్ చేయండి. షేర్ చేస్తే వాళ్ళు కూడా కొనే వాళ్ళు ఉంటారు కదా. ఓకే, ఫస్ట్ అయితే డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. ఓకే రండి గో. ఫ్రెండ్స్ ఇక్కడ హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే రెండు ఆవులు అయితే కొనుగోలు అయితే చేశారు అనమాట మనకైతే. ఇప్పుడు పాలు కూడా చూసుకుంటున్నారు అన్న వాళ్ళు అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది ఎంత కొనుగోలు చేసారు, ఎక్కడ నుండి వచ్చారు, అన్న పేరు ఏం పేరు ఒకసారి అయితే ఆ, కనుక్కుందాం రండి. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
రాఘవేందర్ అన్న నా పేరు.
రాఘవేందర్. ఏ ఊరన్నా?
డోనూర్ అన్న మాది,
దోనూరు. అంటే ఎక్కడన్నా మండలం ఏంది, జిల్లా ఏంది?
మిడ్జిల్ మండలు, మహబూబ్ నగర్ డిస్టిక్.
మహబూబ్ నగర్ డిస్టిక్. ఓకే, ఇప్పుడు ఏంటంటే మీరు ఎప్పుడన్నా కొనుగోలు చేసారా ఎప్పుడైనా?
ఇప్పుడే అన్న మేము కొత్త షెడ్ వేసినాము మొత్తం.
కొత్త షెడ్ వేసారు. అంటే ఫస్ట్ మీ తానేమైనా ఉండనా? ఇప్పుడే ఫస్ట్?
ఏమీ లేవన్నా, నాకు అసలు ఈ ఫీల్డే తెలియదు.
ఇప్పుడు ఫస్ట్ ఓకే, ఇప్పుడే ఫస్ట్ స్టార్టింగ్ లో.
ఫస్ట్ ఫస్ట్ ఇప్పుడే నాకు ఆ, నాకు వేరే వర్క్ ఉండే అది బంద్ చేసిన.
ఓకే, అది బంద్ చేసి నువ్వు ఆవుల వ్యాపారం చేస్తున్నావు.
అది బంద్ చేసి ఆవుల మీదకి వద్దామని మొత్తం షెడ్ వేసిన. నాకు ఇప్పటి వరకు ఒక దూడ అవునా లేదు, ఒక మేక అవునా లేదు. వాస్తవం చెప్పాలంటే మొత్తం షెడ్ పెద్ద సెటప్ చేసుకున్నా.
Okay okay ఓకే okay
first first Rakesh అన్న యూట్యూబ్లలో నేను వీడియోలు చూసినట్టు, మా ఫ్రెండ్ కూడా వచ్చిండు నరేష్ అని.
ఓకే okay okay
ఇంకా అతను రాకేష్ అన్న కూడా పరిచయం ఉండుండే.
పరిచయం అయిన ఉంటే ఇక్కడ రెండు ఆవులు కొనుగోలు చేసిరు ఇప్పుడు.
ఆ కొందరు కొందరు కొన్ని తోలు తీసుకుంటే వ్యారంటీ గ్యారెంటీ లేవని నాకు తెలిసింది.
అవునవును,
రాకేష్ అన్నతో గ్యారెంటీ ఉంటా అని వ్యారంటీ ఉంటా అని నేను ఆ క్వాలిటీ కూడా బాగుందా అని మేము వచ్చి ఈ రోజు చూసుకున్నామన్న.
అదే అదే క్వాలిటీ కూడా బాగున్నాయి మనకు ఆవులైతే. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇది ఒకటి మనకు వచ్చేసి అండ్ ఇది ఒకటి అనమాట. దీని పాలు చూసుకుంటారు ఆల్రెడీ.
రెండు ఆవులు తీసుకున్నాం అన్న.
అండ్ మనకు ప్రజెంట్ అయితే ఇది రెండు అవుతావు కదా, రెండు అవుతుంది.
ఆ, రెండో ఈ తావు ఇది ఈనింది, ఇదేమో ఈయన అయిందన్న.
ఈయన ఇది ఆరుదూడ, ఇది వచ్చేసి దూడ వచ్చేసి ఆరుదూడ అనమాట మనకి. ఇది కూడా రెండు అవుతావు అనమాట మనకైతే చూడొచ్చు, ఆరు పళ్ళతో ఉంది.
అవును అవునన్న, అవునన్న.
ఇది ప్రజెంట్ అయితే ఇది దీని అయితే ఎంతవరకు చెప్పారు పాలు?
దీన్ని మనం పాలు అడగలే అన్న, మేము ఆవు చూసుకున్నాం అంతే.
ఓకే ఓకే
ఇక పాలు అంటే మన
ఓకే డన్. ఇప్పుడు ఇది ఎన్ని లీటర్ల బకెట్ అన్న?
ఇది తొమ్మిది అన్న.
తొమ్మిది లీటర్లు. ఇప్పుడు అందరూ మన బురుగుతో బురుగు తీసేసి ఎంతవరకు ఇవ్వచ్చు?
ఏడున్నర ఉంటుంది.
ఓకే, ఇంకనున్నాయా పాలు? ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే పాలు అయితే చెక్ చేసుకుంటారు అనమాట మనకైతే. ఎన్ని రోజులు అవుతుంది అంటారా డెలివరీ అయిపోయి?
ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే. అన్న ఎంత కొనుగోలు చేసిరన్న?
మేము రెండు కలిపి రెండు లక్షల పదివేలకు వచ్చింది అన్న.
అంటే లక్ష ఐదు వేలు, లక్ష ఐదు వేలు
లక్ష ఐదు వేలు, లక్ష ఐదు వేలు. ఇక రెండు మేము రెండు కలిపి మాట్లాడినాం, రెండు గుత్త లెక్కన మాట్లాడుతున్నాం.
గుత్త గుండు గుత్త లేక కొనుగోలు చేసేసారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే పాలు అయితే చూసుకుంటారు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏడున్నర వరకు ఏడున్నర వరకు ఇవ్వచ్చా? ఓకే, ప్రజెంట్ ఇప్పుడు వెళ్తే ఇప్పుడు ఎన్ని వెళ్తే ఒకసారి అయితే చూద్దాం. రెండు ఆవులు వచ్చేసి మనకైతే రెండో అయితే రెండో అయితే ఆవులు అన్నమాట మనకైతే చూడొచ్చు. ఆర్ఆర్ పళ్ళతో అయితే ఉన్నాయంట ప్రజెంట్ అయితే. ఇది డెలివరీ అయిపోయింది, అదైతే డెలివరీ అవ్వలే అనమాట మనకైతే. ప్రజెంట్ ఏంటంటే రెండు లక్షల పదివేలకు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకైతే. ఇది చూద్దాం మన లాస్ట్ వరకు మనకి ఎంత వరకు ఇస్తుంది పాలు అది కూడా చూద్దాం. రెండో
ఏడుస్తుంది?
ఇది ఎన్ని లీటర్లు రెండు ఉండొచ్చు? రెండు. ప్రజెంట్ వచ్చేసి మొత్తం తొమ్మిది పది పది లీటర్లు ఫ్రెండ్స్ చూడొచ్చు.
మొత్తం మిల్లిందా?
ఎప్పుడైనా లోడ్ దిగింది? ఎప్పుడు ఇవాళ లోడ్ దిగింది మనకైతే.
ఇవాళ దిగింది పది గంటలు.
రేపటి వరకు సెట్ అయిపోతుంది మనకైతే. అందాడ మనకైతే ఇది పది నుంచి పన్నెండు లీటర్ల మధ్యలో అయితే ఇచ్చావన్నమాట మనకైతే. పూట వచ్చేసి రెండు పూటలు వచ్చేసి మనకైతే ఇరవై నాలుగు లీటర్ల మధ్యలో ఇచ్చావన్నమాట. ఫ్రెండ్స్ ఇక్కడ హనుమాన్ డైరీ ఫామ్ లో అయితే ఇంకా రెండు ఆవులు అయితే కొనుగోలు అయితే చేసారు అనమాట మనకైతే. అన్న మీ పేరేం పేరు అన్న?
రమేష్ అన్న.
ఏం పేరు అన్న?
రమేష్ రమేష్ తొమ్మిది రేకుల,
రమేష్. ఓకే, ఏ ఊరు అన్న? ఓకే, ఏ ఊరు? జిల్లా ఏంది, మండలం ఏంది?
మా జిల్లా మహబూబ్నగర్ అన్న, జడ్చర్ల మండల్, గ్రామం నిలబండ తండా అనే పెద్ద సైడ్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇక్కడ మనం కొనుగోలు చేసినా అంటే ఎప్పుడన్నా ఎన్ని ఆవులు కొనుగోలు చేసినాను ఇప్పటికి?
ఇది చేసినాం అన్న. ఇప్పటికి దీన్ని కలిసి పద్దెనిమిది ఆవులు ఉంటాను ఇక్కడ.
పద్దెనిమిది ఆవులు మీరు కొనుగోలు చేసింది.
మీరు కొనుగోలు చెట్లు
అన్ని షెడ్ అయిపోయినా? అంటే అన్ని మీ తాన మంచిగున్నాయి ఆవులు ఇప్పుడు?
మంచిగా ఉన్నాయన్న ఆవులు.
ఓకే, ప్రజెంట్ వచ్చేసి అవునవును క్వాలిటీ కూడా బాగున్నాయి మనకు వచ్చేసి.
మంచిగా ఉంటేనే కానీ ఎంత దూరం వచ్చేది.
ఇప్పుడు ఏంటంటే రెండు ఆవులు కొనుగోలు చేసారు కదా, ఎంత కొనుగోలు చేసారన్న?
రెండు ఇరవై అన్న
రెండు ఇరవై, రెండు లక్షల ఇరవై వేలకు కొనుగోలు చేసారు.
కొనుగోలు.
అంటే రెండు ఎన్నో అవుతాయి ఎన్నో అవుతాయి అంటారు?
ఈ ఆర్ఆర్ పళ్ళ పైన ఉందన్న, మనకు మూడు ఈతలది ఉంటుంది
ఆర్ఆర్ పళ్ళతో ఉంది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అంటే ప్రజెంట్ వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలకు అయితే కొనుగోలు చేసారంట మనకైతే. అంటే చూడొచ్చు ఎంతవరకు ఇప్పుడు మిల్కింగ్?
అన్న. టెన్ అనుకోవచ్చు, టెన్
టెన్. ఓకే, పది పది వరకు అయితే చెప్పారంట ఫ్రెండ్స్ మనకైతే. ఈ అన్న అయితే మనకైతే గత పద్దెనిమిది వేల వరకు అయితే కొనుగోలు అయితే చేసారంట మనకైతే చూడొచ్చు. అండ్ మనకి ఇది ఇప్పటికీ ఆ యావులు ఇప్పుడు ఉన్నాయా అన్న?
ఉన్నాయన్న.
ఓకే, ఇప్పుడు
ఉన్నాయి. జనవరిలోనే మేము ఐదు నాలుగు ఆవులు తీసుకున్నాం జనవరిలో.
జనవరిలో. ఓకే ఓకే
అప్పుడు డైరీ లోన్లు వచ్చినాయి అన్నకి, ఆ డైరీ ఆవులు వచ్చినాం ఇక్కడికి.
ఓకే, నాలుగు ఆవులు తీసుకోరు.
అప్పుడు నాలుగు ఆవులు తీసుకున్నాం. అవన్నీ కట్టినాయి ఇప్పుడు అందు కాబట్టి ఇప్పుడు ఈ ఆవులకు కట్టినాయి అన్న.
ఇప్పుడు అవి కట్టినాయా? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఐదు నెలలు, నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది.
కట్టి నాలుగు నెలలు ఐదు నెలలు అవుతున్నాయి. అవుతున్నాయి, మళ్ళీ పాలు ఇస్తున్నాయి అవి.
ఎంతవరకు ఇస్తున్నాను
ఆరు ఏడు ఎనిమిది లీటర్ దాకా ఇస్తున్నాను అవి.
ఫ్రెండ్స్? కట్టిన వాళ్ళు కూడా మనకైతే ఆరు నుంచి ఏడు వరకు అయితే పాలు ఇస్తున్నా మనకైతే. ఇది కొంచెం టైం ఉంది అనమాట మనకైతే. ఇది చూడొచ్చు, ఒక టెన్ డేస్ లేదా టైం ఉంది మనకైతే చూడొచ్చు. ఈ రెండు అయితే హెచ్ఎఫ్ లేదా హెచ్ఎఫ్ క్రాస్ అవుతుంది. అది అయితే మనకు అన్న శైవాల్ శైవాల్ క్రాస్ అన్న గిర్లాండా ఫ్రెండ్స్ చూడొచ్చు, గిర్లాండ్ అంటే మనకైతే చూడొచ్చు.
గిర్లాండ్.
ఇంకా చూడండి. ఓకే, మనకైతే మంచిగా భారీగా అంటే బాగా చాలా పెద్ద సైజు ఉన్న ఆవులు అయితే వచ్చినాయి మనకైతే చూడొచ్చు. అంటే చూడడానికి మనకైతే చూడండి ఒక్కొక్క ఆవు మనకైతే చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది మనకు ఆ పూటకు వచ్చేసి ఒక పదమూడు నుంచి పదిహేను మధ్యలో ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి చాలా హైట్ కూడా ఫస్ట్ అయితే మీరు హైట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఏంటంటే అన్న మన తానా ఇప్పుడు ఈ వారం మనకి ఎంత నుంచి వచ్చినా?
ఏందన్నా మన దగ్గర ఈ వారం అయితే తొంభై వేల కాడి నుంచి లక్ష ముప్పై దాకా ఉన్నాయన్న. ఆవులన్నీ పెద్ద ఆవులే, పూటకు కూడా ఏవి కూడా పది పైన ఇచ్చే ఆవులే ఉన్నాయన్న.
ఓకే, అవును అవునన్న
పూటకు పది పైన పది లోపటి ఇచ్చే ఆవులే లేవు.
అవును. ఇప్పుడు మన తాన బ్రీడ్ ఏమున్నాయన్నా?
అంతం హెచ్ఎఫ్ ఉన్నాయన్న, ఒక్కటి గిర్లాండ్ ఉందన్న.
ఒక్కటి గిర్లాండ్ ఉంది.
అవునన్నా
చూడొచ్చు, how size చూడండి, బాడీ చూడండి, క్వాలిటీ చూడండి మనకైతే చూడొచ్చు. మనకైతే ఇప్పుడు మనకి దీని ఏదో మిల్కింగ్ అయితే మనకు అన్న అన్నమాటలు అయితే కనుక్కుందాం. అన్న ఈ ఆవు అన్నిట్లకన్నా పెద్దగా ఉందన్న మనకైతే.
అవునా అన్న, వాళ్ళైతే పూటకు ఒక పద్దెనిమిది పంతొమ్మిది లీటర్లు ఇచ్చారని, కానీ నేనైతే పూటకు పన్నెండు పదమూడు పెట్టుకుంటున్నాను
ఎంతవరకు ఎప్పుడైనా పాలు పూటకి? ఓకే, పూటకి వచ్చేసి మన వారికి అయితే మనకైతే ఇరవై ఐదు నుంచి ఒక ఇరవై ఆరు మధ్యలో అయితే చెప్తున్నాను అన్న అయితే చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఇది మనకు ఇంకా అట్టర్ చేస్తుంది కానా
అన్న. ఇంకా అడ్రస్ చేస్తాను
చూడొచ్చు మనకైతే మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతాను అన్నమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు ఎంత ఎన్నో అవుతాను అంటన్నా?
ఇది మూడో అవుతానా
మూడు అవుతా. ఓకే, మనకు దీంట్లో కథలు చెప్పనా?
అన్న? ఇది వచ్చి ఇప్పుడు రెండో అవుతానా?
రెండో అవుతా.
అవునన్నా.
ఓకే, మనకి ఇది రెండో అవుతా ఉంటా మనకైతే ప్రజెంట్ అయితే. దీని అయితే మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చానా?
ఇది పూటకు పది పెట్టుకున్నా.
పది. ఒకటి పూట కంటే పది అంటే మనకి రెండు పూటలు కలిసి ఇరవై లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోవచ్చు. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
అవునన్నా, సెకండ్ లాక్టేషన్.
ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే. ఓకే, ఈ వారం వచ్చేసి మనకైతే తొంభై వేల నుంచి అయితే ఉన్నా సార్ మనకి చూడొచ్చు. ఆల్రెడీ కొనుగోలు చిన్న ఆవులు లేవు, చాలా పెద్దగా ఉన్న ఆవులు అయితే చూడొచ్చు.
అన్ని హెవీ ఆవులు ఉన్నాయన్న, చిన్న ఆవులు లేవన్నా. అట్లా హెవీ ఆవులు అన్న, మీరే చూసుకోండి. మంచి నిలబడితే మంచి పక్కన.
ఇది గిర్లాండ్ కానా?
అవునన్న, గిర్లాండ్ అన్న.
ఓకే, మనకి ఇది కొనుగోలు అయిపోయింది అనుకుంటా.
అన్న అయిపోయిందన్న.
ఇది కూడా అయిపోయింది కదా?
ఇది ఉందన్న.
ఓకే, మన ప్రజెంట్ ఇది మనకి ఇది ఎంతవరకు చెప్పారా మిల్కింగ్?
ఇప్పుడు గిర్లాండ్ అయితే ఈయన జున్నుపాలన్న. ఇప్పుడు మూడో పూట, ఇప్పుడు పూటకు ఏడు లీటర్ ఎనిమిది ఎనిమిది లీటర్ రెడీగా ఉన్నాను
ఓకే ఓకే, మురుపాలు. ఓకే, కొంచెం ముందుకెళ్ళను.
మురుపాలన్న, మూడు మూడో మూడో రోజు
చూడొచ్చు, హైట్ చూడండి మనకైతే శనకాలు మాత్రం నెంబర్ వన్ నుంచి జబర్దస్త్ మనకైతే చూడొచ్చు. అవును, మనకి అన్న గట్టిగా మెయింటైన్ చేసి ఎంతవరకు వచ్చానా?
అన్న. గట్టి మెయింటైన్ చేస్తాను, రైతు దగ్గర ఉంటానా. మేమేముందన్న, మేము చెప్తాం ఊరికే.
అవునా అవును,
ఇప్పుడు ఒక అందాజ పొంటే చెప్పడమే, నేనేం పిండినోని కాదు చేసినోని కాదు.
అదే
ఒక అందాజ పొంటే ఒక అనుభవంతో ఒక గెస్ చేయడం తప్పితే మా లెక్క అయితే టైంకి ఒక పదకొండు పన్నెండు లీటర్లు లీటర్ కెపాసిటీ ఉన్నది. కానీ ఇంకా రైతు మెయింటైన్ చేసి పెట్టే ఉంటది.
అవును
పాలు అనేది ఆవు దగ్గర ఉంటాయన్న, మన దగ్గర ఉండవు.
అవును అవునవును
నేను చెప్పేది మాటల ఊరికే నేను చెప్పచ్చు, అన్ని ఇచ్చింది ఎన్ని ఇచ్చింది. ఆవు బట్టి రైతు వచ్చి చూస్తే అర్థమవుతుంది.
అవును
ఇంకోటి కూడా రైతులు ఎట్లా అంటే ఫోన్లలో నీకు చూసి చెప్పడం వేరే, వీడియోలు పెట్టాను లైవ్ లోకి వస్తే దాని బాడీ వెయిట్ ఎంత ఉంది, ఎంత సైజ్ ఉంది, అది ఏమరా అంటే ఇది ఏం కలర్ ఉన్నది, సంకెట్లు ఉన్నది అనేది కనిపిస్తుంది.
అవునవును అవునవును అవును
కానీ రైతుకి అది ఎంత బాడీ ఉన్నది అనేది కనపడదు.
అవును కనిపడదు.
శరీరంతో కూడా లెక్క ఉంటది.
అవును
నీకు సూజన్ కూడా మనిషి చూసుకో, మనిషి దొడ్డి అన్నా అన్నా కరా కరా ఇక్కడ భాస్కర్ గారు మీరు రండి. మనిషి నెత్తికి ఏమైనా కనిపిస్తున్నాయేమో చూడండి.
అవును, హైట్ మంచిగా అంటే హైట్ ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. ముంగలు చూపిస్తుంది, ముంగలు చూపిస్తా కొంచెం హైట్ లేవు నన్ను చూడండి.
ఆ మీరు చూడండి.
మనం మంచి కంటే హైట్ ఉన్న ఆవులు అయితే ఈ వారం వచ్చేసి చాలా పెద్ద సైజు ఆవులు అయితే ఉన్నాయన్నమాట మనకైతే. భారీగా ఉన్న మనకైతే క్వాలిటీ కూడా బాగున్నాయి మనకైతే చూడొచ్చు. కొన్ని ఆవులు కొనుగోలు చేసుకుంటారు, మనకి పాలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు అనమాట మనకైతే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ ఈ ఈ విధంగా అయితే ఉందన్నమాట. దీనికి అదే చెప్పాను లాస్ట్ది.
అన్న ఇది వచ్చి రెండో అయితే సరిపోయినా మంచి హెచ్ఎఫ్ లో క్రాస్.
ఓకే క్రాస్.
అవును, క్రాస్ మంచి అన్నిటి వాతావరణం అన్నిటి కట్టుకున్నాను.
ఓకే, ఇప్పుడు వాతావరణానికి ఇప్పుడు ఎ- ఎక్కడ?
పాలనరాలు కానీ టీట్స్ కూడా చూసుకున్నాను.
ఓకే.
మంచి స్మూత్ స్కిన్ టోన్ అన్న.
అవును.
స్కిన్ టోన్ కూడా స్మూత్ స్కిన్ టోన్.
ఓకే.
మీరు అన్ని విధాలు చూసుకొని మంచి బాడీ లెంత్ కానీ లెంత్ వైజ్ గా కానీ మీకు అన్ని కూడా ఎంత లెంత్ ఉందో చూసుకుని ఆ గంపు.
ఇప్పుడు ఆరు పాలతో ఉంది అన్న ఇది?
ఇది ఆరు వందలతో ఉందన్న.
ఓకే,
చూసుకోనండి, మీరు అంతా కూడా పనులు మనం ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇదో
ఫ్రెండ్స్ చూడొచ్చు, ఆరు పళ్ళు అనమాట మనకైతే.
ఇదో చూసుకోనా, పళ్ళ పళ్ళు రెండు దిక్కులు ఉన్నాయి.
ఓకే, కనిపించింది అన్న, కనిపించింది. ఓకే, ఇది ఒకసారి చూపిస్తా అన్న దీని పళ్ళు.
ఇదానా గిర్లా అంటే అయిపోయిందన్న సేల్ ఇది.
గిర్లాండ్ సేల్ అయిపోయింది.
ఒకసారి చూసా చూద్దాం. ఇది ఆరు వందలు.
ఆరు వందలతో.
అవును.
ఓకే అన్న.